Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular tv network.
సమాజంలో ఉన్న ప్రస్తుత పరిస్థితుల గురించే మాట్లాడుకుందాం.
కరెక్ట్.
సాధారణంగా ఇప్పుడున్న సామాజిక వర్గం మీరు ఏదైతే చెప్తున్నారో బ్రాహ్మణులకి సంబంధించి వాళ్ళు సంపాదిస్తున్నంతగా వేరే వాళ్ళు సంపాదిస్తున్నారా అనేది ఒక క్వశ్చన్ మార్క్ అయిపోయింది.
హ్మ్.
మీరేమంటారు? అంటే గుడిలో పూజారిగా
అంటే అందరు అలా కాదు. ఒకటమ్మా, పూజారులు బాగా సంపాదిస్తున్నారు అనంటే వాళ్ళు ధర్మం తప్పితే, ఏ దేవుణ్ణి వాళ్ళైతే పూజిస్తున్నారో, ఏ దేవుణ్ణి వాళ్ళు ఆహ్, అర్చన చేస్తున్నారో ఆ ఆ!
ఎలా సంపాదిస్తున్నారో కూడా మాట్లాడుకుందామా?
ఆ దేవుడికి మోసం చేసి, భక్తుల యొక్క భక్తి భావనను ఎక్స్‌ప్లాయిట్ చేసి, భక్తులను మోసపుచ్చి, లేనిపోని సూపర్‌స్టిషియస్ ఆహ్, విషయాలు వాళ్ళ తలలో దూంచి, ఆ పూజలు, ఈ పూజలని లేనిపోనివన్నీ పెట్టి సంపాదించేటువంటి మైనారిటీ వర్గం కొంత ఉంటది. ఉండదని నేను అనను. అంటే every walk of life will have black sheep. అది డాక్టర్లలో ఉండొచ్చు.
సాధారణంగా ఎవరికైనా సమస్య వచ్చిందనుకోండి, ఎవరికైనా సమస్య వచ్చినప్పుడు ఒంటికి సంబంధించి అంటే శరీరానికి సంబంధించి అయితే డాక్టర్ దగ్గరికి వెళ్తారు.
యెస్. కరెక్ట్.
కానీ మానసికంగా ఏదైనా ఇబ్బంది పడుతున్నారు అని అంటే దగ్గరలో ఉన్న ఒక మంచి బ్రాహ్మణుని చూసుకుని అక్కడికి వెళ్ళి మా సమస్య ఇదండి అని అంటే జాతకం చూసో ఒక రాయి సజెస్ట్ చేస్తారు, లేకపోతే కొన్ని హోమాలు సజెస్ట్ చేస్తారు.
ఏదో జాతకం అదో ఏదో చూసి చెప్తారు.
దానికే చాలామంది రోజులు వేల నుంచి లక్షలు తీసుకుంటున్న వాళ్ళని చూస్తూ ఉన్నామండి.
కరెక్ట్.
మరి ఆ టైంలో లేదా అలాగా?
జరుగుతది. అట్లా అబ్బో! గింత లేదమ్మా. అసలు ఆ రోజులలో ఎట్లుండేదంటే దాదాపుగా ఈ బ్రాహ్మణ కుటుంబాలలో ఆయుర్వేద వైద్యం చాలా వచ్చేది. ఆయుర్వేదం గురించి వాళ్ళకు చాలా మంచి అవగాహన ఉండేది. ఈ అంటే ముఖ్యంగా మాది అడవి ప్రాంతము. అంత మూలికలు అవి ఇవి దొరుకుతాయి కాబట్టి ఆహ్, అసలు డాక్టర్‌ని చూడడం చాలా తక్కువ. ఎక్కువ వరకు గుడి పూజారి దగ్గరికి పోతే ఆయనే ఏదో దగ్గు వస్తే ఒక రకమైనటువంటి ఇది, తర్వాత శ్వాసకు సంబంధించిన ప్రాబ్లమ్స్ ఆ!
అన్నీ కషాయాలే అప్పట్లో.
అంతే. అంతే. ఏదున్నా చేదు మందే అన్నిటికీ. తర్వాత లేకపోతే ఏం చేసేది, కొద్దిగా అజీర్తికి సంబంధించిన అయితే లంఘనం పరమౌషధం, మీరు అసలు ఆకలితోనే ఉండండి, సాయంత్రానికి అన్నీ బాగైతాయి అని. ఒకడు ఎవడైనా లేజీగా ఉంటే వాడిని రోజు రాయి చెట్టు చుట్టూ నూట యాభై ప్రదక్షిణాలు, నూట పదకొండు ప్రదక్షిణాలు అని చేయిస్తే మార్నింగ్ ఎక్సర్సైజ్ లాగా అయ్యి వాడు కొంత యాక్టివ్గా ఈ రకంగా జరుగుతుండేదన్నమాట. ఒకటి నేను అంటే of course I was born into a Brahmin family, brought up in that Vedic culture. But నేను ఎప్పుడైతే స్కూల్ ఎడ్యుకేషన్ స్టార్ట్ అయ్యి నేను ఇదైనానో, నేను ఆ బ్రాహ్మణ్యం నుంచి చాలా దూరంగా ప్రయాణించిన. నాకు నా ఎడ్యుకేషనల్ క్యారీర్లో కానీ, నా యూనివర్సిటీ క్యారీర్లో కానీ నన్ను బ్రాహ్మణ్గా ఎవరు ట్రీట్ చేయకపోదురు. ఎందుకంటే నేను లెఫ్టిస్ట్ భావాల వైపు ప్రయాణం చేసిన తర్వాత కమ్యూనిస్టు యోధులు, కమ్యూనిస్టు వీరుల పట్ల నాకు చాలా వాళ్ళ కమిట్మెంటు, వాళ్ళ సేవాభావము, వాళ్ళు వాళ్ళను వాళ్ళు సాక్రిఫైస్ చేసుకొని ప్రజల యొక్క హక్కుల కోసం కొట్లాడే ఆ ప్రోగ్రెసివ్ థాట్ అదంతా బాగా నచ్చింది.
ఓహ్! హ్మ్.
ఆ తర్వాత ఈ ఇవన్నిటి పట్ల కొంత ఏహ్యభావం ఏర్పడింది. అంటే మనుషుల యొక్క బలహీనతలను వాడుకునే ప్రకృతి అది నచ్చలేదు. దీనికి కూడా మళ్ళా మా తెలుగు పండిటే కారణం.
హ్మ్.
మా తెలుగు సారే మాకు ఒక సెల్ఫ్ రెస్పెక్ట్తో బతకాలి, తనెప్పుడు ఒక ఆధారపడేటువంటి ఒక పరాన్న భుక్కులాగా ఉండద్దు అని కొంత మోరల్ టీచింగు, తర్వాత కొంత సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో క్యారియర్ బిల్డప్ కోర్సెస్ చెప్పినారు.
హ్మ్.
అప్పుడు వా అంటే వారు ఎప్పుడు ఎక్కువగా తా ఆయన నోటికి వచ్చే పద్యాలు కొన్ని ఉంటాయి. ఏమంటే, అడిగిన జీతం బియ్యని మిడిమేలపు దొరను గొలిచి మిడుకుడ కంటెన్ వడిగల రెండెడ్లు కట్టుకో మడిదున్నుకు బతుకవచ్చు మహిలో సుమతి. అంటే శ్రమకు తగ్గ ఫలితం లేని కొలువెందుకురా, ఇది వృధా. నీవు ఏదైనా పని చేసుకొని బతకచ్చు, నువ్వే కొంతమందికి జీవనోపాధి కల్పించవచ్చు, కానీ ఎప్పుడు వ్యక్తిత్వంతో కానీ సెల్ఫ్ రెస్పెక్ట్తో కానీ కాంప్రమైజ్ కావద్దు అనేవాడు.
హ్మ్.
తర్వాత ఎవరు మిత్రుడు ఎవరు శత్రువు అనే విషయంలో కూడా కొంత ఫిలాసఫికల్గా ఆయన మాకు అంటే బోధిస్తూ వచ్చేవాడు అనమాట. ఆయన ఒక పద్యం చదివేవాడు. కమలములు నీట భాసిన కమలాప్తుని రశ్మి సోకి కమలిన్ భంగిన్ తమ తమ నెలువులు తప్పిన తమ మిత్రుల శత్రులవుదురు తథ్యము సుమతి అని చెప్పేవాడు. అరే అట్లా చాలా కొన్ని వందల వేల పద్యాలు అసలు ఇట్లా కరతలామలకంగా రావడము, తర్వాత తెలుగు భాష మీద ఒక రకమైన ప్రావీణ్యం రావడము, ఆ భాష యొక్క ఇంపు సొంపు ఒత్తులు, తర్వాత ఈ పలకడం ఉచ్చారణలో కొంతమంది ఈ ఒత్తులు సరిగా పలకరు, అంత తస తస మాట్లాడుతుంటారు.
ఇష్టం కలగడం. హ్మ్. అవును.
ఇప్పుడు ఇప్పుడు విజ్ఞ అసలు విజ్ఞానము అనేటువంటి పదాన్ని రామారావు గారు విజ్ఞానము విజ్ఞానము అనేవాడు.
ఇప్పటి పిల్లలకైతే అది కూడా లేదు. హ్మ్. అవును.
అజ్ఞానము అనే బదులు అజ్ఞానము అజ్ఞానం అని
అంటే ఆ జ్ఞా పలకదు చాలా మందికి.
పల చాలామందికి పలకదు.
అవును.
అంటే నేను ఎందుకు చెప్తున్నాను మీకు ఈ విషయాలంటే, ఒక మనిషికి మంచి చదువు రావాలన్నా, ఒక మంచి నడవడిక రావాలన్నా, మాకు మంచి సమాజంలో ఒక గొప్ప సిటిజన్గా తయారవ్వాలన్నా అది గురువుల వల్లనే సాధ్యమవుతుంది.
హ్మ్.
అందుకే గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ అన్నారు. ఆ గురువు యొక్క దయకు లోనవుతే, ఆ గురువు ప్రేమతో మనం కనుక విద్యాబుద్ధులు నేర్పితే, గురువు పట్ల మనం ఆదరాభిమానాలు కలిగి ఉంటే, ఇది స్వచ్ఛమైన ప్రేమ ఉండాలి, ఆషాఢబుద్ధిలాగా కావద్దు.
హ్మ్.
అంటే నిజంగా వారికి మన మీద వాత్సల్యం ఉండాలి, వారి పట్ల మనకు గురుభక్తి ఉండాలి. అప్పుడు విద్య బాగా వస్తుంది. అంటే ఆ గురుకుల్ టైప్ ఆఫ్ ఎడ్యుకేషన్ అనేది వస్తుంది. సరే, రెండు, ఇక నా ప్రైమరీ ఎడ్యుకేషన్ అక్కడ జరిగింది.
ఓకే.
తర్వాత గవర్నమెంట్ ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజీలో మంచిర్యాలలో నేను డిగ్రీ చేసినాను. ఉస్మానియా యూనివర్సిటీలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసినాను. I did my journalism from Osmania University.
ఎందుకు జర్నలిజం వైపు మీ మనసు మళ్ళింది?
అంటే చిన్నప్పుడు ఈ ఇవన్నీ చూస్తున్నప్పుడు నేను ఎప్పుడు ఎక్కువగా నాకు అంటే బాగా అంటే మా తాతయ్య ఒక ఆయన ఉండేవాడు. Is a retired head master.
Okay.
ఆయన ఇంగ్లీష్లో ఒక గొప్ప టీచర్. మా తల్లి తమ్ముడు కూడా విశ్వనాథరావు అని, ఆయన కూడా అసలు యాక్చువల్లీ మీరు ఇంగ్లాండ్లో చదువుకున్న వాళ్ళు కూడా మాట్లాడలేని గొప్ప ఇంగ్లీష్ నాలెడ్జ్ ఉండేది.
ఇంగ్లీష్. హ్మ్.
మా తాతయ్య అయితే చెప్పడానికి వీలే లేదు. రెనెన్ మార్టిన్ గ్రామర్ అనేది అతనికి చాలా అంటే చాలా కరతలామలకం. అయితే నాకేమో నన్ను అందరూ తిడుదురు, అట్లాంటి కుటుంబంలో పుట్టేసేసి నువ్వేందిరా దద్దమ్మ ఇట్లా తయారైనావు, నీకెందుకు ఇట్లా రాదు అది ఇది అని అనేవాళ్ళు అనమాట. ఆ తర్వాత నేను పోస్ట్ గ్రాడ్యుయేషన్లో చేరిన తర్వాత నాకు అబ్దుల్ ఖాదర్ అని నా క్లాస్మేట్ ఉండేది. అతను మా ప్రొఫెసర్ చెప్పినాడు, you will never hope to get your degree, bloody get out, నీవేం రా సైన్స్ చదువుకునేవాడన్నా లిటరేచర్ చదువుకోవడానికి వస్తారా, నీకు బుద్ధి లేదా అని చెప్పి మా ప్రొఫెసర్ నన్ను తిడితే నేను ఇంటికి పోదామని నిర్ణయించుకున్నా.
హ్మ్.
ఇక మళ్ళీ మా ఊరికి వెళ్దాం, మళ్ళీ గవే పెండలు తీయాలా, మళ్ళా ఆవులను గేదెలను కట్టేయాలి, మళ్ళీ గదే బతుకు అని చాలా చిమ్మన పోయి ఇక నేను ఇంటికి పోదాం అనుకున్నప్పుడు మా అబ్దుల్ ఖాదర్ అతను నన్ను తీసుకెళ్ళి, నువ్వు అట్లా కాదు నేర్చుకోవచ్చు, నువ్వు వేదం శాస్త్రం చదువుకున్నవాడివి, అంత కఠినమైన పదజాలమే నీ నోట్లో రాగలిగితే ఈ ఇంగ్లీష్లో ఏముందిరా నేను నీకు నేర్పుతా అని చెప్పేసేసి ఒక బుక్కు, తర్వాత రెనెన్ మార్టిన్ గ్రామర్ బుక్కు ఇవన్నీ తీసుకొని వచ్చి పార్సింగ్ ఆఫ్ వర్బ్స్ ఎట్లా చేయాలా ఏంటిది గ్రామర్ అది ఇది నేర్పినాడు.
హ్మ్.
తర్వాత నేను నాకు బై హార్టింగ్ బాగా అలవాటు, ఏదైనా కానీ ఒకసారి ఒకసారి ఇట్లా చదివినా అంటే ఇంకా అది అట్లనే అచ్చుపడిపోతుంది అనమాట.
హ్మ్.
మర్చిపోవడము అనేది చాలా చాలా అరుదు. ఎంత చిన్న విషయాలైనా కానీ నాకు అట్లనే నోటుకుండేదనమాట. అది ఒక రకమైన ఎసెట్.
హ్మ్.
అయితే దాన్ని వాడుకొని చదువు మీద తక్కువ కాన్సన్ట్రేషను, ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసినాను. అట్లా నేను నా ఆంగ్లంలో నా ప్రావీణ్యత నా మిత్రుడి దగ్గరే నేర్చుకున్నాను. తర్వాత ఒకసారి ఆయన నాతో చెప్పినాడు ఏమని, మంచిగా మాట్లాడాలంటే వొకాబులరీ బాగుండాలా అని. మరి వొకాబులరీ ఎట్లా వస్తుంది ఖాదర్ అని. నాకు ఉర్దూ బాగా వస్తుందమ్మా అంటే I speak like any other Muslim, शायद मेरे जैसा उर्दू कोई बात भी नहीं कर सकता, मैं उतना अच्छा उर्दू ज़बान, अल्फाज, ఉర్దూ షాయరీ చాలా చాలా వచ్చు నాకు.
హ్మ్. హుహు.
అంటే ఉర్దూ మీద చాలా గొప్ప పట్టు ఉంది. ఎందుకంటే నేను పెరిగిన వాత అంత విద్యార్థి దశలోనే నాకు నా ఫ్రెండ్స్ అందరు ముస్లిమ్సే.
ఎప్పుడు నేర్చుకున్నారు? ఆహా!